Audio Jungle.
సృష్టికి మూలం అమ్మ.
అమ్మ అమ్మ.
సృష్టికి సరే, ఫస్ట్ ఇదిగో చూడు, కూర్చో కూర్చో, రెడీ? అమ్మ.
అమ్మ.
తర్వాత ఎవరు? నాన్న.
నాన్న.
తర్వాత మా అమ్మ నీకేమవుతారు?
నాన్న.
నానమ్మ.
అన్నమ్మ.
మా నాన్నగారు నీకేమవుతారు? తాత.
తాత.
Yes, very good. And నా
నా.
అన్నయ్య మీకేమవుతారు? ఇదిగో పెద్ద నాన్న. Very good. And తర్వాత మీ అమ్మగారి, అది తర్వాత మాట్లాడదాం. మీ అమ్మగారి అమ్మ ఏమవుతుందో తెలుసా? సృష్టికి మూలం అమ్మ.
అమ్మ అమ్మ.
సృష్టికి సరే, ఫస్ట్ ఇదిగో చూడు, కూర్చో కూర్చో, రెడీ? అమ్మ.
అమ్మ.
తర్వాత ఎవరు? నాన్న.
నాన్న.
తర్వాత మా అమ్మ నీకేమవుతారు? నానమ్మ.
అన్నమ్మ.
మా నాన్నగారు నీకేమవుతారు? తాత.
తాత.
Yes, very good. And నా
నా.
అన్నయ్య మీకేమవుతారు? ఇదిగో పెద్ద నాన్న. Very good. And తర్వాత మీ అమ్మగారి, అది తర్వాత మాట్లాడదాం. మీ అమ్మగారి అమ్మ ఏమవుతుందో తెలుసా?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.